హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు నవరాత్రుల్లో మొదటి రోజు కదండి. సో అందుకని మా ఇంటికి దగ్గరలో ఉన్న రాజరాజేశ్వరి టెంపుల్కి అయితే వచ్చామండి. సో ఇది చూడడానికి చాలా చిన్న గుడే కానీ బాగుంటుందండి. అలంకరణ అంతా చాలా బాగా చేస్తారండి. పూజారి ఆంధ్ర పూజారేనండి. సో ఆయన ఆంధ్రాలో ఇంతకుముందు కాళహస్తిలో అయితే చేశాడంట. సో ఆయన అయితే చాలా బాగా చేస్తాడండి. ఆయనేనండి అలంకరణ అంతా చాలా బాగా చేస్తాడు. పైన వచ్చి అమ్మవారు, కింద వచ్చి శివయ్య అండి. సో ఇక్కడ కార్తీక మాసం అలాగే శివరాత్రి కూడా చాలా బాగా చేస్తారండి పూజలు ఇక్కడ. సో ఈ లోపలే మీరు గమనిస్తే లోపల పుట్టు కూడా ఉందండి. సో లోపలే పుట్టు ఉంటుంది. సో పుట్ట అంటే లోపల యాక్చువల్గా ఉండదు కదా, కానీ లోపల పుట్టు ఉంటుందండి. ఇది గుడి బ్యాక్ సైడ్ అండి ఇది. సో ఇక్కడ వచ్చి టెంకాయ కొట్టొచ్చు, అలాగే శివలింగం కూడా ఉందండి. మనమే అభిషేకం ఓన్గా కూడా మనం అభిషేకం చేసుకోవచ్చు అండి, మనమే స్వయంగా చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ రావుకాల దీపాలు ఏమైనా దీపాలు ఉంటే ఇటు సైడ్ ఇక్కడే పెడతారండి. ఇంకా ఇది ఎండింగ్ అండి ఇది. సో ఇది మా ఇంటికి బ్యా షార్ట్ కట్ దారి అండి ఇది. సో అందుకని మీకు ఆ దారి చూపించాను. సో ఈరోజు ప్రసాదం అయితే వచ్చేసి పులిహోర అండ్ లెమన్ రైస్ అండి. సో నా వీడియోని కానీ ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.